ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. The untold story of Sita. మనం ఎవ్వరూ చెప్పని సీతాయనం గురించి తెలుసుకుంటున్నామండి. అందులో మనం లాస్ట్ వీడియోలో మీనాక్షికి వంశపారంపర్యంగా వచ్చిన శాపం ఏదైతే ఉందో అది ఎందుకు వచ్చింది, దానివల్ల పర్యవసానం ఇప్పటివరకు తన దురదృష్టం దురదృష్టం అనుకుంటూ వచ్చిన మీనాక్షి మరి సోమ యొక్క మాటలతో అది ఒక వరము అని తెలుసుకుంటుంది. ఎందుకు అంటే వీళ్ళ యొక్క వంశానికి ఆ శాపం గనక ఆ యొక్క మహర్షి ఇచ్చి ఉండకపోతే, వాళ్ళ యొక్క వంశస్థులు అంత పెద్ద మహా నేరం చెయ్యకపోతే కనుక వీళ్ళ యొక్క కుటుంబాన్ని జనక మహారాజు యొక్క ఫ్యామిలీ ఆదుకునేది కాదు. అంతేకాకుండా వీళ్ళు ఆ జనక మహారాజు యొక్క అండదండలతో వారి యొక్క ఆశ్రయం పొంది వీళ్ళు ఎంతో ఆ యొక్క శాప యొక్క తీవ్రతను కూడా తగ్గించుకున్నారండి. లాస్ట్కి ఐదో తరం మీనాక్షి. మీనాక్షి చివరికి జనక మహారాజు అలాగే సీతామాత ద్వారా తనకున్న ఆ శాపం నుంచి బయటపడిపోయింది. నిజమే కదా, మరి ఇవన్నీ జరిగి ఉండలేకపోతే ఈ యొక్క పరివార కృత్యాలతో కలిపి అమ్మవారికి సీతామాతకి సేవ చేసుకోవడం అనే గొప్ప ఆశీర్వచనం నేను పొంది ఉండేదాన్ని కాదు కదా అని, అంతకంటే గొప్ప బహుమతి ఏం కావాలి, ఎవరైనా అంతకంటే గొప్ప బహుమతి కోరుకుంటారా అని ఎంత ఉద్వేగంతో మీనాక్షి సోమాతో చెప్తుందండి. వీళ్ళిద్దరూ కొంతసేపు అలా మౌనంగా ఉంటారు, మీనాక్షి సోమ. ఆ తర్వాత అసలు నిజంగా ఆ రోజండి వీళ్ళు అర్థం చేసుకోలేనిది ఎంతో జరిగిందంట. అది ఏంటంటే సీతామాత ఒక నూతన అధ్యాయంలోకి ప్రవేశించింది. అంటే దానికి సాక్షులు ఎవరు అంటే సోమ, మీనాక్షి. అయితే ఇది ఒక అద్భుతమైన పురోభివృద్ధి. అది ఒక ఎందుకు అంటే ఆమె నుంచి వెలువడుతున్న కాంతి చైతన్యం ఉందండి, అది మొత్తం ప్రకాశించిపోతుంది. అసలు మాత అలా నడుస్తూ వెళ్తూ ఉంటే ఆమె చుట్టూ ఉన్న ఆ ఆర ఏదైతే ఉందో ఆ కాంతి అది చూసి అసలు వాళ్ళకి ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది అనమాట. మీనాక్షి నవ్వుతుంది. నువ్వు చూసావు కదా అని సోమ అడిగితే, ఇతరులు చూడలేని దాన్ని నువ్వు కూడా చూడగలవు సోమ అంటూ. ఇంచక అప్పుడు ఎందుకంటే మాతను అనుసరించే సమృద్ధి ఏదైతే ఉందో అది మీనాక్షికి తెలుసు, సోమాకి తెలుసండి. ఆమె నడిచే మార్గంలో, సీతామాత నడిచే మార్గంలో పువ్వులు ఎలా ఎంతో అపరిమితంగా పూస్తాయంట. ఆమె ఉనికి ఉన్న చోట్ల చెట్లు యొక్క ఫలాలు ఎంతో సమృద్ధిగా ఇస్తాయంటండి. ఇది వీళ్ళిద్దరూ గమనించారు. ఇది మాత యొక్క మార్మికతలోని ఒక భాగం. చూడండి ఎంత చక్కగా చెప్తున్నారో అసలు. మార్మికత అంటే మనం ధార్మికత గురించి తెలుసండి. ఎందుకు అంటే మనకి ధార్మికత అంటే ధర్మం గురించి అని మనకి తెలుసు కదా. ధర్మం అర్థం చేసుకుని దాన్ని జీవితంలో ఆచరించడమే. అంటే కేవలం పూజలు చేయటం కాదు, మన ఆలోచనలు, మన మాటలు, మన పనులు అన్నీ కూడా సత్యంగా, న్యాయం, కరుణ, నియమం అనే విలువలపై ఆధారపడి ఉండటమే ధార్మికత. ధర్మం అంటే మనకి తెలుసు, కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, స్వధర్మం, మన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని నిజాయితీగా చెప్పినాడు. కుటుంబం ఉంటే కుటుంబంలోని బాధ్యత, భార్య, భర్త, పిల్లలు, మీకు కొన్ని బాధ్యతలు ఉంటాయి, వాటిని చక్కగా చెయ్యమన్నాడండి. సత్యమే మాట్లాడమన్నాడు ఎప్పుడూ కూడా. అహింస, ఇతరులకి హాని చేయకూడదు, మానసికంగా కానీ వాచికంగా కానీ మన యొక్క చేతుల ద్వారా కానీ ఎటువంటి కర్మ చేయకూడదు. అంతేకాకుండా కర్తవ్యనిష్ట, ఫలితంపై ఆశ లేకుండా పని చేయాలండి. ఇవే ధార్మిక లక్షణాలు. మనసు పవిత్రంగా ఉండాలి, చేతల్లో న్యాయం ఉంటుంది, మాటల్లో మాధుర్యం ఉంటుంది, ఇతరుల పట్ల కరుణ ఉంటుంది, దైవంపై విశ్వాసం ఉంటుంది. ఇవే ధార్మికత లక్షణాలు. ఇవి దేవాలయంలో మాత్రమే కాదండి, ధార్మికత అంటే మన యొక్క హృదయంలో ఉండే జీవన విధానం, ఇది ధార్మికత. మరి ఇప్పుడు మనం మార్మికత అంటే ఏమిటో తెలుసుకుందాం. మార్మికత అంటేనండి బయట కనిపించని లోతైన సత్యాన్ని, అనుభూతిని, రహస్య అర్థాన్ని గ్రహించటం. అంటే ఆధ్యాత్మికంగా వెళ్ళే వాళ్ళకి ఇది బాగా తెలుస్తుంది. భగవంతుడైన శ్రీకృష్ణుడు 700 శ్లోకాలు 18 అధ్యాయాలు చెప్పాడంటే ఏదో కృష్ణుడిని అర్జునుడు నేను యుద్ధం చేయలేను, వీళ్ళందరూ నా వాళ్లే అనే విచారంతో ఉండటం వల్ల చెప్పాడని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇందులో ఎంతో పరమార్థత ఉంది. అది ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళే వాళ్ళకే తెలుస్తుందండి. చూడండి, బయట కనబడని లోతైన సత్యం ఏదైతే ఉందో దానిని, అనుభూతిని, దాని యొక్క రహస్య అర్థాన్ని గ్రహించడమే మార్మికత. చూడండి, ఇది మాత యొక్క మార్మికతలో భాగము. అంటే సీతామాతకి బయట కనిపించని లోతైన సత్యం తెలుసు, దాని అనుభూతి తెలుసు, దాని యొక్క రహస్య అర్థము కూడా మాతకి తెలుసండి. ఇది ఒక గూఢమైన అర్థం అన్నమాట. ఇదే లోతైన ఆత్మచింతన మాటల్లో కాకుండా అనుభవాల్లోనే ఉంటుందండి. బయటికంటే అంతర్గతానికే వాళ్ళు ప్రాముఖ్యతనిస్తారనమాట. దీనిని మాత్రం చూడగల కళ్ళు ఎవరికి ఉన్నాయంటే సోమాకున్నాయంట. అది నేను నమ్ముతాను అని మీనాక్షి సోమాతో చెప్తుందంట. ఎందుకంటే మీనాక్షి ద్వారా, సోమ ద్వారా మీనాక్షి మాత గురించి ఎంతో కొంత తెలుసుకోగలిగిందండి. అందుకు కృతజ్ఞత తెలియచేస్తుంది మీనాక్షి.
తో సోమ చెప్తుంది, ఆమె ప్రకృతి అండి, సీతామాత ప్రకృతి, ప్రకృతి స్వయంగా మానవ రూపం ధరిస్తే ఎలా ఉంటుంది అంటే దానికి సీతామాత ఒక ఉదాహరణ. ఆమె ఉన్న చోట ప్రకృతి నర్తిస్తుంది. ఇప్పుడు అది మరింత స్పష్టమవుతుందండి. అందరిలో సోమ మాత్రమే ఆమె యొక్క సీతామాతని బాగా అర్థం చేసుకోగలిగిందండి. ఎందుకు అంటే ఆమె మనసులో ఏముందో ఇట్టే గ్రహించేస్తుంది సోమ, కానీ మీనాక్షి కాదు, చెప్పితే చేసేదన్నమాట. ఏదో నీ అంత కాకపోయినా నేను నా వరకు నేను ఆమెకు సేవ చేస్తాను, ఆమెను ప్రేమిస్తాను, దాంట్లోనే నేను తృప్తి పడతాను అని మీనాక్షి సోమతో చెప్తుందండి. అడవిలో ఆ రాత్రి తర్వాత వీళ్ళు ఒక నూతన వాయువుని ఏదో తీసుకున్నట్లు, అది వర్ణనాతీతమైనది అని ఏదో సంభవించినట్టు ఆ యొక్క పార్వతీమాత సీతామాత లోపల ఒక నూతన పరిణమితి సంభవించిందని మాత్రం మేము చెప్పగలము అని మీనాక్షి మనకి చెప్తుందండి. తర్వాత కొన్ని వారాల తర్వాత సునైనా మాత మందిరంలోనండి మీనాక్షి ఆమె వస్తువులన్నీ సర్దుతూ ఉండగా జనక మహారాజు ఆ యొక్క మందిరంలోకి, అంతఃపురంలోకి ప్రవేశిస్తాడండి. ఆ ప్రవేశించడానికి ఆమె సునైనా మాత మహారాజు పరిపాలనా విషయాల్లో ఎంతో సహాయ సహకారాలు అందించేదండి. ఆమె ఆ యొక్క మిథిలా నగరంను, ఆ యొక్క రాజ్యాన్ని అందంగా అలంకరించడంలోనే కాదు, జనక మహారాజుకి పరిపాలనా విషయాల్లో కూడా ఆమె సహాయం చేసేదంట. ఆమె ఈ జ్ఞానాన్ని మాతకు విజయవంతంగా అందించేదంటండి. ఎవరికి? మన యొక్క సీతామాతకు కూడా. మహారాజు అరణ్యంలో ఎక్కువ కాలం ఉండేవారు కదండి. అప్పుడు ఆయన కోరిక ప్రకారం ఎవరో ఒకరు రాజ్య వ్యవహారాలన్నీ చక్కబెట్టాలి కదా. సునైనా మాత సీతామాత యొక్క అంతరావబోధ వివేకాన్ని గుర్తించి తరచూ ఆమె సలహా కూడా తీసుకునేదంటండి. రాజ్యానికి సంబంధించిన ప్రతి విషయం పట్ల మాత ఆసక్తి చూపి నిర్ణయాలు తీసుకోవటంలో తన వినూత్నమైన సృజనాత్మక అభిప్రాయాలను వెల్లడి చేసేదండి సీతామాత. ఆ వేళ జనక మహారాజు మాత వెళ్ళడానికి సునైనా మాతని సిద్ధం చేయడానికి వచ్చారంట. ఎక్కడికి పంపిస్తారండి సీతామాతని? ఎందుకు అంటే సీతామాతకి యుక్త వయసు వచ్చేసింది. ఆమెకి స్వయంవరం ఏర్పాటు చేయడం గురించి ఆలోచించాలి అని మహారాజు జనకుడు అనుకుని అదే విషయాన్ని మెల్లగా సునైనా మాత చెవిలో వేస్తారండి. ఆమె ఏమైనా వ్యతిరేకిస్తుందేమోనని చాలా నిదానంగా చెప్తాడండి జనక మహారాజు. సునైనా మాత అసలు ఇష్టం లేనట్లు చూసి తొందర ఎందుకు అంటుంది. ఏ తల్లికైనా పిల్లలు ఎప్పుడు చిన్న పిల్లలుగానే కనిపిస్తారండి. వాళ్ళు 18 సంవత్సరాలు వచ్చినా 20 సంవత్సరాలు వచ్చినా స్టిల్ 40 years 50 years రానివ్వండి, ఏ తల్లికైనా బిడ్డ ఎప్పుడూ చంటి బిడ్డే. ఇప్పుడు ఆమె శిక్షణ పూర్తయింది కదా, ఇంకా ఆమె సిద్ధంగా ఉందని నేను అనుకుంటున్నానని జనక మహారాజు అంటాడండి. కానీ సునైనా మాత అలా అనుకోవటం లేదండి, ఎదురు తిరుగుతుంది.
ఎందుకు అంటే నాకు ఇంకా చిన్న పిల్లలానే ఉంది సీత, నేను ఆమె యొక్క వైవాహిక బంధానికి నేను అప్పుడే ఒప్పుకోను అని చెప్పొద్దండి. ఎందుకు అంటే సీతామాతను పంపించడం ఆవిడకి ఇష్టం లేదైనండి. ఇప్పుడైనా ఎప్పటికైనా అసలు అనుకుంటావా నువ్వు లేదా అని జనక మహారాజు సునైనామాతను అడిగితే ఆవిడ చెప్తుందండి, గ్రామ పరిపాలనా సంస్థల్ని ఏర్పాటు చేస్తున్నారు, అలా చేసినప్పుడు వాటిలో సీతామాతను కూడా పాలు పంచుకుని నేర్చుకోమనండి, అప్పుడు చూద్దామని నెమ్మదిగా సునైనామాత జనక మహారాజుతో చెప్తుంది. చూడండి, ఈ విషయంలో మనం తెలుసుకోవాల్సింది ఒకటి, భార్యాభర్తలు ఒక విషయం కుటుంబానికి సంబంధించిన విషయాలలో ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు భర్త భార్యతో ఎలా వ్యవహరించాలి అన్న విషయాన్ని ఎంత చక్కగా మనకి ఇక్కడ చెప్పారో చూడండి అసలు. అలాగే భార్య తన అభిప్రాయాన్ని లేదు కాదు అనకుండా భర్త యొక్క మనసును నొప్పించకుండా ఎంత సుతిబెత్తగా అసలు నిజంగా సునైనామాత జనక మహారాజుకి అంటే నాకు పెళ్లి చేయటం అప్పుడే ఇష్టం లేదు అన్న మాట చెప్పకుండా, స్వయంవరం ఏర్పాటు వద్దు అని చెప్పకుండా ఎంత అందంగా చెప్పిందో చూడండి. గ్రామ పరిపాలనా సంస్థల్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వాటిలో పాలు పంచుకుని రాజ్యాన్ని ఎలాగా ఆ గ్రామ పరిపాలనా సంస్థల్లో ఏం చేస్తాయి, గ్రామాలను ఎలా పరిపాలించాలన్న విషయాలని ఆమెను నేర్చుకోమనండి, తర్వాత చూద్దామని ఎంత నెమ్మదిగా చెప్పిందో చూడండి. మనమైతేనా ఇలాగే చేస్తామా? మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. అప్పుడు జనక మహారాజు మంచి మాట చెప్పావు అని అంగీకరిస్తారండి. మనం త్వరలోనే ఆ గ్రామ పరిపాలన సంస్థలన్నీ ఏర్పాటు చేద్దాం, కానీ నువ్వు నేనే ఆ పని చేద్దాము అంటున్నారండి. ఎందుకంటే సీతామాతకి వెళ్ళవలసిన సమయం దగ్గర పడుతుంది అని జనక మహారాజుకు తెలుస్తుందండి ఆయనకి ధ్యానంలో ఆయన. అందువల్ల సీతామాతకి స్వయంవరం ఏర్పాటు చేయడానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నారు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియజేయండి. రేపు ఎపిసోడ్లో సీతామాతకి స్వయంవరం ఏర్పాటు చేశారా లేదా, ఏం జరిగింది అన్న విషయాలను అయితే మనం తెలుసుకుందాము. అలాగే గ్రామ పరిపాలనా సంస్థలు అసలు ఎందుకు దానిని ఈయన ఆ రోజుల్లో జనక మహారాజు ఆ త్రేతాయుగంలోనే గ్రామాలకి ఈ యొక్క సంస్థల్ని ఎందుకు ఏర్పాటు చేయాలనుకున్న విషయాలను కూడా రేపు తెలుసుకుందామండి. Thank you.